అవ్యక్తం తిరిగి రాని బంధం కోసం ఆత్మకూరు రామకృష్ణ కవి చిత్రకారుడు దీర్ఘ కవిత. అవ్యక్తం a long poem by Atmakuru Ramakrishna. Cell plus nine one nine four nine three four zero five one five two. Email Atmakuru dot Ramakrishna at the rate Gmail dot com. Tumuluri Rajendra Prasad, B S C, M A sociology, M A journalism. కవి, రచయిత, సమీక్షకులు, columnist, radio news reader, T V anchor. వ్యవస్థాపక అధ్యక్షులు డాక్టర్ పట్టాభి కళాపీఠం, సంఘమిత్ర, విశ్వదాత, పర్యావరణ రత్న, రాష్ట్ర ప్రభుత్వంచే జీవ వైవిధ్య రక్షక్ బిరుదాంకితులు, జాతీయ అంతర్జాతీయ అవార్డుల గ్రహీత. అవ్యక్త భావాలకు అక్షర రూపం. కులమత ఈర్ష్యా ద్వేషాలకు దూరంగా, విశ్వ జనావళికి దగ్గరగా వారి హితం కోరి రచనలు సాగిస్తూ జీవితాన్ని సాహిత్య సేవకు అంకితం చేసేవాడు కవి. తమ సమాజ నిర్మాణానికి, స్వార్థరహిత సుఖ జీవనానికి మార్గం చూపేవాడు కూడా కవే. ఇలాంటి కవులు సమాజంలో మనకి ఎందరు కనిపిస్తున్నారు ఈనాడు? తన మస్తిష్కంలో మొలకెత్తిన అక్షర విత్తనాలకు ఊహలనే నీళ్లను పోసి, పదాల పూలను పూయించి, భావాల దారాలకు కూర్చి కవితా మాలికలను పాఠకులకు అందివ్వడమే రచయిత పని. ఆ పనిని ఒక కర్తవ్యంగా, ధ్యేయంగా, తపస్సుగా స్వీకరిస్తాడు. తెల్లని కాగితాలపై నల్లని అక్షరాలను కూర్చుకున్నాక పదే పదే చదువుకుని మురిసిపోతుంటాడు, పరవశించిపోతుంటాడు. అలాంటి కవులు కనుమరుగవుతున్న వేళ ఆత్మకూరు రామకృష్ణ కవి చిత్రకారునిగా సాహితీ లోకానికి సాహిత్యాక్షరాలను కుంచె నుంచి సప్త వర్ణాలను ప్రోధి చేసి కవిత్వాన్ని, వర్ణ చిత్రాలను సుందరంగా ఆవిష్కరిస్తున్నారు. గతంలో మూడు కవితా సంపుటాలను వెలువరించారు. అందులో తుఫాను రాత్రి పేరుతో దీర్ఘ కవితను అందిస్తూ ప్రకృతి వైపరీత్యాలలో ఒకటైన తుఫాను బీభత్సాన్ని కళ్ల ముందు ఆవిష్కరించడంలో కృతకృత్యులయ్యారు. రెండవ దీర్ఘ కవితగా అవ్యక్తం పేరుతో పాఠకుల ముందు ఉంచుతున్నారు. ఈ కవితను దీర్ఘ కవిత అనే కంటే సుదీర్ఘ కవిత అనడంలో అతిశయోక్తి కాదనిపిస్తోంది. అన్ని జన్మల కంటే మానవ జన్మ ఉదాత్తమైంది, ఉత్తమమైంది, ఉత్కృష్టమైంది.
అలాంటి మానవ జన్మకు కారకులు తల్లి, తండ్రి. వారి పెంపకంలో పిల్లలు విద్యాబుద్ధులు నేర్చుకుని ప్రయోజకులై పది మంది చేత కొనియాడబడుతుంటే ఆ తల్లిదండ్రులు ఎంతో మురిసిపోతుంటారు. బంధం, అనుబంధం, ప్రేమ, ఆప్యాయత, అనురాగం వంటి పదాలు మన కుటుంబ వ్యవస్థతో ముడిపడి ఉన్నాయి. ఇక ప్రేమ విషయానికొస్తే తల్లి ప్రేమను మొదటగా పొందుతాడు ఏ వ్యక్తి అయినా జీవితంలో. రెండవదిగా తండ్రి ప్రేమ. తల్లి తన ప్రేమను ప్రత్యక్షంగా వ్యక్తీకరిస్తుంది అడుగడుగున సందర్భోచితంగా. కానీ తండ్రి తన ప్రేమను మనసులోనే దాచుకుని ప్రత్యేక సందర్భాల్లోనే బహిర్గతం చేస్తాడు. కుటుంబ యజమానిగా, పెద్దగా బాధ్యతలను నిర్వహిస్తున్న వ్యక్తిగా ఉంటాడు కనుక గుంభనంగా ప్రవర్తిస్తాడు. తల్లిదండ్రులు ఎంతో అల్లారు ముద్దుగా పెంచి పెద్ద చేసి ఆస్తులు అంతస్తులు పంచి ఇచ్చిన పిల్లలు పెద్దలై జీవితాల్లో స్థిరపడిన తల్లిదండ్రుల ఎడల ప్రేమ ఆప్యాయతలు తగ్గవు. ఇది మంచి పిల్లల లక్షణం. మరికొందరి విషయం అలా కాదు. వృద్ధాప్యంలో అనాథ శరణాలయాలకు, వృద్ధాశ్రమాలకు వెళ్లాల్సిన పరిస్థితులున్నాయి. తల్లి, తండ్రి, గురువు, దైవం అంటూ వారితో అనుబంధాన్ని పెంచుకొని వృద్ధాప్యంలో కంటికి రెప్పలా చూసుకుంటున్న బిడ్డలు చాలా అరుదుగా కనిపిస్తున్నారు ఈనాడు. ఆత్మకూరు రామకృష్ణ తన తండ్రి శాశ్వతంగా దూరం అవ్వడాన్ని అంగీకరించలేకపోయారు. కారణం బంధం, అనుబంధం. ఆ తండ్రి కొడుకుల మధ్య విడదీయరానిదిగా ఉండడమే. అందుకేనేమో మాటల్లో వ్యక్తం చేయలేని వియోగాన్ని కవిత్వం ద్వారా వ్యక్తం చేస్తున్నారు, అవ్యక్తం దీర్ఘ కవిత్వం ద్వారా. ఇలాంటి రోజుల్లో తన తండ్రి కాలం చేశారన్న వార్తను జీర్ణించుకోలేక తన భావావేశాన్ని అక్షరీకరించడం ఎంతో ముదావహం. ఎవరూ చిరకాలం ఉండరనేది సత్యం, కానీ నిండు నూరేళ్లు జీవిస్తే బాగుండు అని ప్రతి వ్యక్తి కోరుకోవడం సహజం. అలాగే బంధాలు అనుబంధాలు బాగా ఉన్న కుటుంబాల్లో పిల్లలు అలాగే కోరుకుంటారు. శూన్యంలో పడిపోయాం మీ మరణ వార్త విని అనే వాక్యంతో ప్రారంభమై విననంత దూరంలో మీరున్నారు, గెలుపు మీదే నాన్నా అనే వాక్యంతో ముగించారు. తన భవిష్యత్తుకు పూలబాట వేసిన తండ్రి మరణంలోనూ గెలుపును కోరుకున్నారు కవి. ఇక కవిత్వంలోకి తొంగి చూస్తే వాడే కొద్ది కరిగిపోయే కనకపు మూటల కన్నా చదువు సంధ్యలు నేర్పించి పంచే కొద్ది వృద్ధి నొందే జ్ఞాన నిధులను ఇప్పించావు. విద్య కంటే గొప్ప సంపద మరొకటి లేదు. చదువు రాని మొద్దు కదలలేని ఎద్దు అని మా చిన్నప్పటి పాఠశాల తరగతి గోడల మీద ఉండేవి. విద్య నేర్చిన వాడు ప్రపంచాన్ని శాసించగలడు, తనకు విద్య నేర్పించి జ్ఞానిని చేశాడని గుర్తు చేసుకున్నాడు కవి.
పెద్దల పరిచయం చేసే ముందు పలుమార్లు చెప్పేవాడివి నమస్కరించడం మరవద్దని. వినయ విధేయతలు బాల్యంలో తల్లిదండ్రుల నుండే వస్తాయి. తనకంటే పెద్దవారు కనిపించినప్పుడు నమస్కారం చెప్పడం మంచి సంస్కారం. మంచిని తన అలవాటుగా మార్చిన తండ్రిని కవి శ్లాఘిస్తున్నాడు. కన్న బిడ్డల పరిష్వాంగాన్నే కాదని తుది శ్వాసను విడిచి ఆ మట్టినే అమాంతంగా కావిలించుకున్నావా? పుట్టిన ప్రతి జీవి మట్టిలో కలవక తప్పదు. శ్వాసించినంత కాలమే తన కుటుంబాన్ని శాసించేది ఎవరైనా. తుది శ్వాసకు మారు పేరే మరణం. ఇదెప్పుడు జీవిని వెంటాడుతూ ఉంటుంది. ఎప్పుడు దొరుకుతాడా అని దొరికితే మరణించాడంటారు, చిక్కకుంటే కొంతకాలం బ్రతుకుతాడంటారు. ఎంతకాలం బ్రతికినా చిరకాలం బ్రతికే అవకాశం ఎవరికీ ఉండదు. అందుకే తన తండ్రిని మట్టిని కౌగిలించుకున్నావా నాన్నా అని బాధాతప్త హృదయంతో కనుల వెంట రాలిన కన్నీటి బిందువుల్ని అక్షరాలుగా మార్చి కూర్చారు. ఏడు కొండల నెక్కిన వెంకట రమణుడు కాదు మా నాన్న, నేడు ఆ కనిపించని ఎనిమిదో కొండపై వెలసిన నేడు ఆ కనిపించని ఎనిమిదో కొండపై వెలసిన కారణ జన్ముడు మా నాన్న. ఏడు కొండలే కాదు, ఎనిమిదో కొండ ఉందని ఆ కొండపై వెలసిన దేవుడు మా నాన్న అని వర్ణించారు. భావగర్భితమైన పదాలు ఇవి. అందరూ అనుకునేవి ఏడు కొండలే, ఆ కొండల మీద వెలసింది వెంకటేశ్వరుడే, అంతకంటే గొప్పవాడు మా నాన్న అంటూ తన కోసం మరో కొండను సృష్టించాడు కవి తన కవిత్వం ద్వారా. తండ్రి మీది మమకారం ఇలాంటి పదాలకు శ్రీకారం చుట్టిస్తుంది. మరి నిజంగా అభినందనీయం, కమనీయం, రమణీయం. సరదాగా ఓ చల్లని వేళ ఛాయాచిత్రం ఒకటి తీస్తుంటే పోతే పెట్టుకునేందుకేనా అన్నావు. పోతామని అందరికీ తెలుసు. ఫోటో తీస్తుంటే ఎందుకురా నే పోయాక గోడకు తగిలించుకోవడానికా అన్న మాటలు ఎంత బరువుగా ఉన్నాయో. అన్న మనిషికి బాధ లేదు, విన్న మనిషిని ఓ క్షణం పాటు ఆలోచనల్లో పడేస్తాయి. నిజానికి ఆనాడు తీసిన ఫోటో ఈనాడు ఆ మనిషిని చూపిస్తోంది. అలాగే కవిత్వం కూడా. జీవితం అనవరత యజ్ఞం, కోరికలు వ్యాపించే అనలం, జీవి జీవించినంత కాలం బలి పసరం, బ్రతుకు అందు నిత్యం ఆద్యం, చివరకు దక్కే యజ్ఞఫలం మరణం. అల్పమైన పదాల్లో అనంతమైన అర్థాన్నిచ్చి పరమార్థాన్ని తెలిపే ప్రయోగం చేశారు కవి.
పుట్టాక ప్రతివాడు కష్టం, నష్టం, దుఃఖం అన్నింటినీ అనుభవించాల్సిందే. అందుకే ఇదొక యజ్ఞం అన్నారు. ఈ జీవితం అనే మహాయజ్ఞంలో ఆద్యం బ్రతుకే. కాలిపోతూ, కరిగిపోతూ, మరిగిపోతూ, నలిగిపోతూ, కుమిలిపోతూ మసై నుసైపోతుంది. చివరికి అందరికీ అందేది మరణమే. మరణాన్ని ప్రత్యేకంగా ఆహ్వానించనక్కరలేదు. వద్దన్నా అదే వస్తుంది, కౌగులించుకుంటుంది. ఇక నడవలేనంటూ మారాన్ చేస్తే భుజాలకెత్తుకొని త్రిప్పిన ఆ రోజులను నేడు మిమ్ము మోస్తున్న వారి భుజాలు గుర్తు చేస్తున్నాయి నాన్నా. ఎంత గొప్ప ప్రయోగం, వర్ణన! కవి హృదయాంతరాళంలోంచి అప్రయత్నంగా వచ్చిన పదాలు. చిన్నప్పుడు పసివాడిగా ఉన్నప్పుడు గ్రామాల్లో పిల్లల్ని భుజాన ఎక్కించుకుని వెళ్తుంటారు. ఇవాళ ఆయన్ను భుజాన ఎక్కించుకుని శ్మశానానికి తీసుకెళ్లాల్సిన పరిస్థితులు వచ్చాయని గుర్తు చేసుకోవటం ఎంతటి అనుభూతి! చేయి పట్టి తొలి అడుగులు వేయించిన తండ్రికి కడకు కాటిదారి చూపేందుకు నడుస్తున్న కఠిన హృదయం నాది నాన్నా. నడక నేర్పించడానికి చేయి పట్టుకుని అడుగులు వేయిస్తారు తల్లిదండ్రులు. అలాంటి తండ్రికి చివరి క్షణాల్లో కాటిదారి చూపించే పరిస్థితి వచ్చిందని హృదయం రోదిస్తోంది కవికి. భావగర్భితమైన పదాలతో, అర్థంతో ఆద్యంతం ఏకబిగిన చదివించేదిగా ఉంది ఈ సుదీర్ఘ కవిత. చివరలో అసంపూర్ణం అనడం కొసమెరుపు. ఎన్నటికీ తరగనిది కనుక ఎంత వ్రాసినా ఇంకా మిగిలే ఉంటుందని కవి భావన. ఈ పుస్తకం తల్లిదండ్రుల ఎడల విముఖతతో ఉన్న పిల్లలకు జ్ఞానోదయం కలిగించేదిగా ఉంది. అవ్యక్తమైన భావాలను, బాధను వ్యక్తీకరించి మరోమారు కృతకృత్యులయ్యారు. మనస్సులో ఎటువంటి కల్మషం లేకుండా మనిషి మనిషిగా జీవించడమే మహనీయత అన్నట్లు రామకృష్ణ గారి తండ్రి గారు కారణ జన్ములు. బిడ్డల్ని పెంచిన తీరు, ప్రేమను పంచిన తీరు పదుగురికి మార్గదర్శకం కూడా. రామకృష్ణ గారు నన్ను వారి స్వగ్రామం ఇందుకూరుపేట తీసుకెళ్లారు. ఆ సందర్భంగా వారి తండ్రి గారిని చూడడం, మాట్లాడడం జరిగింది. ఆ పరిచయమే నన్ను ఈ పుస్తకానికి ముందు మాట వ్రాసేట్లు చేసింది. వారు భౌతికంగా దూరమైన వారి స్మృతులు వారి బిడ్డల్లో క్షణ క్షణం మెదులుతూనే ఉంటాయి. రామకృష్ణ గారి ఈ అక్షరాంజలి వారి దివ్య స్మృతికి అశ్రు నివాళి కాగలదు. తూములూరి రాజేంద్రప్రసాద్, Vijayawada, dated twenty October two thousand fifteen.
ఎప్పటి వరకు కవితాజ్వాల శ్రీ కాట్రగడ్డ కంఠస్వరంలో ఆత్మకూరు రామకృష్ణ కవి చిత్రకారుడు తిరిగి రాని బంధం కోసం దీర్ఘ కవిత అవ్యక్తం కవితా సంపుటి నుండి ప్రాథమిక రచనలు విన్న శ్రోతలకు కృతజ్ఞతాంజలి. ముందు ముందు అవ్యక్తం ఆత్మకూరు రామకృష్ణ కవిత్వం వినండి కవితాజ్వాల శ్రీ కాట్రగడ్డ కంఠస్వరంలో.